మహాత్మా జ్యోతిరావు ఫూలే 135వ వర్ధంతి సభను ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ సైదులు మాట్లాడుతూ సమ సమాజ స్థాపనకు బడుగు బలహీన వర్గాలకు విద్యనందిస్తూ అన్నిట్లో సమాన హక్కుల కోసం పోరాడిన పూలే ఆశయ సాధనలో అందరం నడుద్దామన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉండాలన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు అన్యాయం జరిగిందన్నారు. బీసీలకు న్యాయం జరిగే వరకు బీసీ విద్యార్థి జేఏసీ పోరాటం చేస్తుందన్నారు.
మహాత్మా జ్యోతిరావు ఫూలే 135వ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మేము మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు మరి భారతీయ సంఘ సంస్కర్త, ఆధునిక సమాజ స్థాపకుడు, మరి ఈ కుల నిర్మూలన వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి యొక్క మార్గాలను ఆశయాలను స్ఫూర్తి తీసుకొని ఈరోజు మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో మీరన్న మాట ప్రకారము కట్టుబడి ఉండాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని మహాత్మా జ్యోతిరావు చెప్పినటువంటి మీరు యొక్క బానిసత్వం బ్యాంకులు తెంచుకొని పీఠ విముక్తి పొందిరు. ఈ కుల నిర్మాణం సమాజంలో ఉన్నటువంటి అసమానతను తొలగించే విధంగా మరి అధిపతి కులాలు మరి ఈ కులాల మీద ఆధిపత్యం చలాయిస్తున్నారు. బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో వాటిని యొక్క మీరు ఏదైతే డిమాండ్ చేసారో కామా డిక్లరేషన్ దాని విధంగా మీరు అమలు చేయాలి. లేని పక్షంలో స్థానిక సంస్థల్లో బీసీ సోదరులారా, మీ బీసీ సమాజానికి పాలకులు అన్యాయం చేశారు, వారిని ఎదిరించి మీరు బీసీ అభ్యర్థి నిలబెట్టుకొని మీకు మీరే గెలిపించుకోవాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం.